Hey guys, welcome to my channel. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, చాలా రోజులు అయిపోయింది అనమాట వీడియోస్ పెట్టి. ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా పెట్టడానికి 100% ట్రై చేస్తాను. ఇంతకుముందు ఒక సిస్టర్ స్టిచ్చెస్ గురించి వీడియో అడిగారనమాట. నేను ఆల్రెడీ అది వీడియో చేస్తాను, బట్ అప్లోడ్ చేయడానికి నాకు కుదరలేదనమాట అసలు. నేనైతే కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి నేనైతే ఫ్రెష్గా నేతి బొబ్బట్లు చేశాను నేను. చాలా బాగా కుదిరినాయి అనమాట, చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా నెయ్యి ఎక్కువ వేసి చేశాను అనమాట. మన దట్టు ఇంట్లో చేసిన నెయ్యి అని అది. ఇప్పుడు మా ఆయన అడుగుతాను ఎలా ఉందో చెప్తాడు, విందాము.
బాగుందా?
సూపర్.
ఓవర్ యాక్షన్ చేయకు.
అందుకే సగం తిన్నా.
ఏంటిది అంటే?
అందుకే సగం తిన్నా. బాగుంది కాబట్టి.
అబ్బే, ఓవర్.
మా ఆయన చాలా షై ఫీల్ అవుతూ చెప్పాడు అనమాట, ఎందుకంటే ఫోన్ ఎదురుగా పెట్టి తీయడం ఫస్ట్ టైం, ఇంకా అందుకే అట్లా. ఇంకా చాలా అంటే చాలా బాగా కుదిరినాయి అనమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Lots of loves, like, share and subscribe. Bye.